తాడిపత్రిలో తెదేపా నాయకుడు సూర్యముని ఇంటిపై వైకాపా మూకలు దాడికి దిగాయి. సూర్యముని ఇంటిపై రాళ్లతో దాడికి దిగారు. దాడిలో సీఐ మురళీకృష్ణకు గాయాలయ్యాయి. ఆందోళనకారులపై బాష్పవాయువు ప్రయోగించారు. మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ అడిగి తెలుసుకున్నాం. లక్ష్మీప్రసాద్, తాడిపత్రిలో ప్రస్తుతం పరిస్థితి అదుపులోకి వచ్చిందా?
అనంతపురం జిల్లా తాడిపత్రిలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దాదాపుగా సిబి రోడ్ లో యుద్ధ వాతావరణం నెలకొంది. తొలుత నిన్న జరిగిన దాడులతో ఆగని వైకాపా మూకలు ఇవాళ తెలుగుదేశం నాయకుడు సూర్యముని ఇంటిపైకి రాళ్లు తీసుకొని దాడులు చేశారు. అయితే అప్రమత్తమైన తెదేపా కార్యకర్తలంతా అక్కడికి చేరుకోవడంతో వాళ్ళు అక్కడి నుంచి పరుగులు తీశారు. ఈ నేపథ్యంలోనే జేసీ ప్రభాకర్ రెడ్డి ఈ దాడులను నిలువరించడంలో పోలీసులు విఫలమయ్యారంటూ చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చిన కార్యకర్తలతో కలిసి పోలీస్ స్టేషన్ వద్దకెళ్లి రోడ్డుపై బైఠాయించి పోలీసుల వైఫల్యాన్ని ఎండగడుతూ ఆందోళనకు దిగాడు. ఈ నేపథ్యంలోనే పరిస్థితి చేజారిపోతుండటంతో ఒకవైపు జేసీ ప్రభాకర్ రెడ్డి ఆందోళన చేస్తుండగా మరోవైపు కార్యకర్తలు ఆయన వద్ద నుంచి ఎమ్మెల్యే ఏదైతే వైకాపా అభ్యర్థి ఉన్నాడో పెద్దిరెడ్డి కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆయన ఇంటి వైపు దూసుకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో బాష్ప వాయువు ప్రయోగించి తెదేపా కార్యకర్తలను అదుపు చేయడం జరిగింది. మొత్తం మీద అంటే రెచ్చగొట్టే ధోరణితో వైకాపా మూకలు నిన్నటి నుంచి వ్యవహరిస్తున్నాయి. నిన్న రాళ్ల దాడి సంఘటనలో సూర్యముని ఉన్నాడని, సూర్యముని కార్యకర్తలు ఈ దాడిని ప్రతిఘటించారని, నిన్న రాళ్ల దాడిని ప్రతిఘటించారని ఈ రోజు సూర్యమునిని, తెదేపా నాయకుడు సూర్యమునిని లక్ష్యంగా చేసుకుని ఈ రోజు వైకాపా మూకలు ఆయన ఇంటి మీదకి దాడి చేయడం జరిగింది. మొత్తం మీద బాష్పవాయువు ప్రయోగము, ఈ రాళ్ల దాడిలో సిఐ మురళీకృష్ణకు తీవ్ర గాయమైంది. ఆయన ఆసుపత్రికి తరలించారు. మరోవైపు బాష్పవాయు ప్రయోగంతో అక్కడే ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రి ఉంటే అక్కడ దానిలోకి జేసీ ప్రభాకర్ రెడ్డిని, తర్వాత కొంత ముఖ్య నాయకులను ఆసుపత్రి లోపలికి తీసుకెళ్లి అక్కడ రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం మీద సిబి రోడ్ లో యుద్ధ వాతావరణం నెలకొంది. శర్మ.
ధన్యవాదాలు లక్ష్మీప్రసాద్.
ఏం జరిగింది? ఏం జరిగింది? ఏం జరిగింది?